ప్రకాశం జిల్లాలో రసవత్తరంగా మారిన జనసేన పార్టీ రాజకీయం. బాలినేని శ్రీనివాసరెడ్డి చేరికతో రెండు వర్గాలుగా చీలిపోయిన జనసేన పార్టీ. ఓవైపు రియాజ్ వర్గం, ఇంకోవైపు బాలినేని వర్గం. బాలినేని శ్రీనివాసరెడ్డి పార్టీలో చేరక ముందు నుండే జడ బాలనాగేంద్ర యాదవ్ పవన్ కళ్యాణ్ ఆశయాలతో నిరంతరాయంగా డొక్కా సీతమ్మ అన్నదాన కార్యక్రమాలు నిర్వహించి ఎంతో మంది పేదల ఆకలి తీర్చి ఓ రూపాయి కూడా సహాయం తీసుకోకుండా తనతో పాటు పార్టీలో ఉన్న వారితో విభేదాలు ఏర్పడిన
మేమైతే బాలినేని రాకని ఆహ్వానిస్తున్నాము. ప్రకాశం జిల్లాలో జనసేన ముఖ్య నాయకులు, జిల్లాలో ముఖ్య నాయకులు ఒకరిద్దరు తప్పితే మిగతా వాళ్ళందరూ కూడా బాలినేని లాంటి సీనియర్ నాయకులు, అనుభవం కలిగిన నాయకులు, మాజీ మంత్రిగా చేశారు, రెండుసార్లు మంత్రిగా చేశారు, ఐదు సార్లు ఎమ్మెల్యేగా చేశారు. కాబట్టి అటువంటి నాయకత్వంలో జనసేన పార్టీ బలపడుతుందని మేము పూర్తిగా నమ్ముతూ ఆయన రాకని ఆహ్వానిస్తున్నాము.
బాలినేని శ్రీనివాసరెడ్డి త్వరలో జనసేన పార్టీలో చేరుతున్నారని, భారీ ఎత్తున బాణాసంచా కాల్చి జనసేన పార్టీకి మంచి రోజులు రాబోతున్నాయని, జిల్లాలో పార్టీ ఎదుగుదలకు బాలినేని ఒక బలమని, బాలినేనికి వెన్నుదన్నుగా ఉంటూ జిల్లా జనసేన పార్టీలో తనదైన ముద్ర వేసుకొని ఉన్న జడ బాలనాగేంద్ర ఒంగోలులో కొంతమంది కార్పొరేటర్లు వైసీపీ నుండి జనసేనలోకి చేరిన సమయం నుండి బాలినేని శ్రీనివాసరెడ్డి పక్కన జడ బాలనాగేంద్ర కనిపించకపోవడం ఆశ్చర్యానికి గురిచేస్తోంది. ఈరోజు బాలినేని శ్రీనివాసరెడ్డి నివాసంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జనసేన పార్టీ ఆవిర్భావ సభ పోస్టర్ ఆవిష్కరణకు కొత్తగా పార్టీలో చేరిన కార్పొరేటర్లు జనసేన నాయకుడు మలగ రమేష్, రాయపాటి అరుణలు తప్ప జడ బాలనాగేంద్ర కనిపించకపోవడంపై పలు సందేహాలకు దారితీశాయి. అంతేకాకుండా మరికొద్ది రోజుల్లో ప్రకాశం జిల్లాలో జరిగే రాజకీయాలపై ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మరియు జనసేన పార్టీ అధ్యక్షులు అయిన శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారిని త్వరలో కలిసి ప్రకాశం జిల్లా రాజకీయ పరిస్థితులు, జనసేన పార్టీ మరియు కూటమి విషయాల గురించి కూలంకషంగా మాట్లాడి జిల్లాలో జనసేన పార్టీ బలపడడానికి అన్ని విషయాలు అధ్యక్షులు వారి దృష్టికి తీసుకువెళ్లనున్నట్లు జడ బాలనాగేంద్ర యాదవ్ ఓ ప్రకటనలో తెలిపారు.